నమస్కారం. ఎట్టకేలకు ఈ కార్ రేసింగ్లో ఆరోపణలు ప్రత్యారోపణలకు ఫుల్ స్టాప్ పడి ప్రస్తుతం ktr మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. ఏదైతే ఏసీబీ తనదైన రీతిలో 3-4 సెక్షన్లు పెట్టి అన్ని నాన్ బెయిలబులే KTRను మొదటి ముద్దాయిగా, రెండవ ముద్దాయిగా అప్పటి ప్రిన్సిపల్ మన ఈ శాఖ మున్సిపల్ శాఖ మంత్రి, శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిన అరవింద్ కుమార్ గారి మీద, అట్లాగే హెచ్ఎండిఏ ద్వారా ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ అయిన కనుక డాలర్ల రూపంలో 55 కోట్లు వారి మీద, రెడ్డి గారి మీద, ముగ్గురి మీద A1, A2, A3, KTR A1గా case నమోదు చేశారు. దీనికి పూర్వాపరాలు పరిశీలిస్తే గత 2-3 నెలలుగా ఈ కార్ రేస్ మీద చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతున్నాయి. చివరికి ktr ఇవాళ అసెంబ్లీ సాక్షిగా దమ్ముంటే మీరు చర్చ పెట్టండి, అప్పుల మీద చర్చ పెట్టండి, అట్లాగే దీని మీద చర్చ పెట్టండి, ముఖ్యంగా మార్చింది నిజమే, పోయింది నిజమే, డబ్బులు లీగల్గా పోయినాయి, ఇందులో మేము తిన్నది లేదు, తాగింది లేదు, మీరు నిష్కలంక కళంకం లేకుండా బయటకు వస్తాం, మీరు పెట్టండి, మీరు జైలుకు పంపించవచ్చు అధికారులను అది ఉపయోగించుకొని జైల్లో యోగా చేస్తా బ్రహ్మాండం ఫిట్నెస్తో బయటకు వస్తా మళ్ళీ అని ఆయన మాట్లాడిండు. అంటే నేరం చేసే పోతున్నావు కదా, అందుకనే జైలుకు పంపినా సరే సానుభూతి కోసం పోతున్నావు, సానుభూతి అవసరం లేదు నీకు, ఇప్పటికే మీ చెల్లి జైలుకు పోయి వచ్చింది, జైలుకు పోయిన వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అవుతారు అనుకుంటే ఆ మొదటి లైన్లో మీ చెల్లెనే ఉన్నది అని చెప్పి revanthreddy సెటర్లు వేయడం, ఇట్లా ఇప్పటిదాకా ktr arrest అనే దాని మీద పెద్ద ఎత్తున ఊహాగానాలు జరిగినాయి. ఇప్పుడైతే కేసు రిజిస్టర్ అయింది. అంటే దానికి గవర్నర్ పర్మిషన్ ఎందుకు అవసరమైంది అంటే గతంలో చెప్పాను నేను, ఏమనంటే ఇది ఏసీబీకి కేసు అవినీతి నిరోధక చట్టం కింద పెట్టాలంటే అప్పుడు పబ్లిక్ సర్వెంట్గా ఉన్న ktr గారు మంత్రిగా ఉన్నారు, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన నిర్ణయం తీసుకునే దాని మీద కేసు పెట్టాలంటే అప్పుడు పబ్లిక్ సర్వెంట్ కనుక ఆ కేసు ఏదైతే జరిగింది, నేరం జరిగిందనే ఆ రోజు దానికోసం గవర్నర్ పర్మిషన్, అంటే ఆయన మీద మంత్రుల మీద ఎవరు ఉన్నతాధికారి అంటే గవర్నర్ అవుతారు, అదే అధికారుల మీద అయితే ప్రిన్సిపల్ సెక్రటరీ అవుతారు. కనుక అరవింద్ కుమార్ గారి మీద, రెడ్డి గారి మీద ఏమో ప్రిన్సిపల్ సెక్రటరీ మనకు మన అనుమతి ఇచ్చారు. అంటే ఎఫ్ఐఆర్ దాఖలు చేయడానికి కూడా 17A సెక్షన్లో జరిగింది ఏంటంటే అప్పుడు 17A section అమెండ్మెంట్లో ఎవరైతే పబ్లిక్ సర్వెంట్ ఉంటారో వాళ్ళ మీద కేసు నమోదు చేయడానికి కూడా పర్మిషన్ తీసుకోవాలి ఉన్నతాధికారులతో అన్నారు. అంతకుముందు లేకుండే, ఛార్జ్షీట్ వేసేటప్పుడే పర్మిషన్ ఉంటుండే, దానివల్ల ఇప్పుడు ఈ పర్మిషన్ అవసరమైంది. సో రాజకీయ కోణంలో ఆలోచిస్తే ఏంటంటే ఇద్దరు అంటే ఇటు కాంగ్రెస్ శత్రువు బీజేపీకి, ఇటు పక్క బీఆర్ఎస్ శత్రువే, కనుక దోనో లడైతో తినో ఒక ఫాయిదా అవుతా అన్నట్టు గవర్నర్ గారి పర్మిషన్ లభించింది. ఇప్పుడు కేసు పెట్టడం జరిగింది. ఇక ఇప్పుడు కేసులో అరెస్ట్ అవుతారా లేదా, స్పష్టంగా ఇందులో 3 అంశాలు ఉన్నాయి. ఒకటేమో అన్ని నాన్ బెయిలబుల్ సెక్షన్లే కనుక అరెస్ట్ చేస్తానికి వీలున్నది. వేరే కేసులో లేకుండా 41A section కింద మీరు దానికి నోటీస్ ఇవ్వాలని దీనికి రూల్ వర్తించదు. అది కేవలం బెయిలబుల్, ముఖ్యంగా 7 సంవత్సరాలు నాన్ బెయిలబుల్లో కూడా 7 సంవత్సరాల లోపు అయితే నోటీస్ ఇవ్వాలి. 7 సంవత్సరాలు ముందు ఏంటంటే అది నాన్ బెయిలబుల్ కాకుండా దాంతోపాటు అరెస్టుకు ఎలాంటి ఆటంకం ఉండదు, నా నోటీసు సమస్య ఉత్పన్నం కాదు అక్కడ. కనుక ఒకటి ఏంటంటే ఇవన్నీ కూడా 7 సంవత్సరాల పైన శిక్ష పడే కేసులే కనుక దానిలో ఈ బెయిలు మన నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయడానికి వీలుంటుంది. రేపు ఎల్లుండి అరెస్ట్ కూడా చేయొచ్చు, దాని ఏం లేదు, అందులో పెద్దగా మునిగిపోయేది కూడా ఏం లేదు. ఆయన కూడా అంటున్నాడు కదా ktr గారు కూడా, అరెస్ట్ చేసుకోండి, నేను తప్పు అయితే నేను తప్పు కాదు అని నిరూపించుకుంటా కోర్టు ద్వారా అంటున్నాడు. మీరు ఆరోపణలు చేయకండి, బయట ఆరోపణలు చేస్తుంటే అసెంబ్లీ చర్చ పెట్టమంటున్నారు. ఇప్పుడు అసెంబ్లీ చర్చకు తావు లేకుండా అయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎఫ్ఐఆర్ దాఖలు చేసిందే ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా దీన్ని నిరుత్తరం చేయడానికి, అంటే ఇప్పటిదాకా బీఆర్ఎస్ లేకుంటే నాయకులు ktr గారితో సహా ఏదైతే డిమాండ్ చేస్తున్నారో అసెంబ్లీలో చర్చ పెట్టమని, ఇప్పుడు కోర్టులో పరిధిలో ఉంది కనుక అసెంబ్లీలో చర్చ పెట్టడానికి వీలు లేదని తప్పించుకోవచ్చు ప్రభుత్వం. అందుకని అసెంబ్లీలో చర్చ లేకుండా చేయడానికి ఇప్పుడు ఎఫ్ఐఆర్ దాఖలు చేసిన అనుకుంటున్నాను. దీని ఫర్దర్ ఏం జరుగుతుంది అంటే నేను చెప్పాను కదా మొదటి నుంచి కూడా మనకి ఏదైతే నాన్ బెయిలబుల్ సెక్షన్లో ఉన్నాయి కనుక అవినీతి నిరోధక చట్టంలో ఉన్న సెక్షన్ల ప్రకారం అయితే అరెస్టు తప్పదు. అరెస్ట్ అయిన తర్వాత రేపు వాళ్ళు కోర్టుకు పిలిచి కోర్టులో రిమాండ్ చేసిన తర్వాత బెయిల్ గురించి వేరు సంగతి. కానీ రేపు అరెస్ట్ చేసే ముందే వాళ్ళు విచారణ జరపడానికి పిలిస్తే పోవాల్సి ఉంటుంది. తను పోయిన తర్వాత పోగానే అరెస్ట్ చేస్తారా లేదు ఇంటికి పంపించేస్తారా? గతంలో మనం చూసాం కదా, అంటే ఏమైనా కనుక ఇంటికి పంపించే అవకాశం లేదనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మనకు ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో kavithaను ఒక సాక్షిగా ఒక రకంగా చెప్పాలంటే అందులో భాగంగా తీసుకున్నారు, ముద్దాయిగా చేర్చలే మొదలు, తర్వాత ముద్దాయిగా చేర్చి అరెస్ట్ చేశారు. ఇక్కడనేమో ముద్దాయిగానే ఉన్నారు కనుక ఆ శశిబేషలు ఏం లేవు, అరెస్ట్ కూడా చేయవచ్చు. అరెస్ట్ జరిగితే ఏం జరుగుతుంది, ప్రపంచం ఏం మునిగిపోదు. ఆయన అన్నట్టే ktr గారు అన్నట్టు జైలుకి పోతాడు, ఫిట్నెస్తో బయటకు వస్తాడా లేకపోతే అక్కడ యోగా చేసుకుంటాడు, ఆయన ఇష్టం. జైల్లో ఆయన స్వేచ్ఛకు హద్దున్నా కూడా ఆయన ఇష్టం ఉన్న పని పుస్తకాలు చదువుకుంటాడా, పేపర్లు చదువుతాడా, ఆయన ఇష్టం. అది దాంతోపాటు ఏంటంటే ఇక్కడ రేపు జరగబోయే విషయం ఏంటంటే ఈ కార్ రేసులో ఏం జరగాల్సి ఉండి ఏం జరగలేదు. ఇందులో 3 ఉన్నాయి. ఒకటేమో సాంకేతికంగా ఈ 55 కోట్ల మార్పిడిలో రిజర్వ్ బ్యాంకు 8 కోట్ల ఫైన్ వేసింది, దాని సంగతి ఏందని వస్తుంది. రెండోది ktr గారు ఇందులో క్యాబినెట్ అప్రూవల్ లేకుండానే 55 కోట్లు మళ్లించారని ఒక ఆరోపణ ఉంది, దానికి సమాధానం చెప్పుకోవాల్సింది ktr. కానీ ప్రతిదానికి క్యాబినెట్ ఆమోదం అవసరమా లేదా అనేది ఇంకో ప్రశ్న ఉన్నది. ఎందుకంటే ఈ కార్ రేస్ జరపాలా లేదా అనడానికి ఏమో మంత్రి నిర్ణయం తీసుకోవచ్చు, డబ్బులు కానీ కూడా మంత్రి నిర్ణయం తీసుకోవచ్చు. కానీ బేసిక్గా కొన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలంటే మాత్రమే క్యాబినెట్ అనుమతి అవసరం ఉంటుంది. ఇక్కడ ఈ కార్ రేస్ జరపాలా లేదా అనడానికి క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడానికి అవసరమైంది అని అనుకుంటున్నాను. కానీ 55 కోట్లు మళ్లించడానికి, 55 కోట్లు వాళ్ళు పంపడానికి ఇంటర్నల్ శాఖ చూసుకుంటుంది కదా. అందుకని ఇక్కడ జరగాల్సిందంటే ప్రతి శాఖకు విత్ ఇన్ the అంటే ఇంట్లో మన విత్ ఇన్ the యాంటీ మన ఏమంటారు విజిలెన్స్ బ్యూరో ఉంటుంది. విజిలెన్స్ బ్యూరో ఏం చేసింది, విజిలెన్స్ సెక్షన్ ఉంటుంది కదా, దానిలో ఆరోపణలు నిజమైనయా? నిజమే అయింటే విజిలెన్స్ సరిగ్గా పనిచేస్తే అరవింద్ కుమార్ గారు వచ్చే సంవత్సరం కూడా మనం ఈ కార్ రేస్ జరుపుదామని ప్రభుత్వాన్ని లేఖ రాయగలుగుతారా? తనకు తాను ఇరుక్కోకూడదు కదా ఎప్పుడైనా కూడా. అది మంచిగా జరిగిందని భావించే పోయిన సంవత్సరం చేశాము, ఈ సంవత్సరంలో మనము మళ్ళీ ఈ కార్ రేస్ చేయాల్సి ఉన్నది, చేయడానికి అవసరమైన ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఆ ప్రభుత్వానికి లేఖ రాసిండు. ఏది గవర్నమెంట్ అప్రూవల్ కోసం లేఖ రాస్తే ఇదంతా తీగలాడితే దొంగంతా బయటపడ్డది. అరవింద్ కుమార్ గారు తను సత్యమంది తన మింగడు కదా, అక్కడ అవినీతి జరగలేదనుకోనే ఆయన లేఖ రాసిండు. రెండోది కూడా ఏమైందంటే ఇప్పుడు ఇక్కడ ఆ తర్వాత ఏదైతే ఈ 8 కోట్ల ఈ ఫైన్ పడ్డ దాని మీద రిజర్వ్ బ్యాంక్ ఏం చేస్తుంది, మరి ఈడీ దీనిలో ఇన్వాల్వ్ అవుతుందా? ఎందుకంటే వేరే విదేశీ మారక ద్రవ్యం కదా ఇది, డాలర్ రూపంలో ఇచ్చారు కదా, దానిలో వీళ్ళు ఏమైనా ఇన్వాల్వ్ అవుతారా? లేదు ఇద్దరు కాకుండా ఏసీబీతో సరిపెడతారా? ఏసీబీ అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న కేసు. ఇప్పుడు ఏసీబీ నుంచి సిబిఐకి అప్పచెప్పమనో లేకుంటే ఈడీకి అప్పచెప్పమనో ఇప్పుడు వీళ్ళు డిమాండ్ చేస్తారా? సిబిఐకి అయితేనే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఈ లీగల్గా ఇన్ని చిక్కులు ఉన్నాయి కనుక రేపు అరెస్ట్ అవుతారా లేదా అనే ఏదైతే జరుగుతుంది చర్చ, రెండు జరగవచ్చు. పిలిపించి ఎంక్వైరీ చేసి ఇంటికి పంపించవచ్చు, లేదు అరెస్టు ఏ1గా ఉన్నాడు కనుక తప్పనిసరి అరెస్టు తప్పదని అనుకుంటున్నాను. అరెస్ట్ అయితే తర్వాత పరిణామాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడైతే అరెస్టుకు సిద్ధంగా ఉన్నారు, అరెస్టు సిద్ధంగా ఉండే జైలు కూడా సిద్ధంగా ఉండే ktr కూడా ఇందులో ఏం తప్పు జరగలేదు, మేము లీగల్గా నిర్ణయం తీసుకుంది ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రభుత్వ నిర్ణయంగా చూడాలి తప్ప ఇది కేవలం వ్యక్తుల నిర్ణయం కాదు కదా అని అంటున్నాడు. ప్రభుత్వ నిర్ణయాల మీద ఇట్లా కేసులు పెట్టుకుంటూ పోతే అందరూ జైలు పోవాల్సి వస్తుంది కదా అనే ఒక మాట వస్తుంది. ఫస్ట్ అధికారులు డీసెంట్ నోట్ రాసి ఇది ఇవ్వడానికి వీలు లేదంటే ఇచ్చేయమని కనుక ktr గారు సంతకం పెట్టుంటే తప్పనిసరి అవినీతి జరిగినట్టు అవుతుంది. లేకపోతే డీసెంట్ నోటును కాదని ఆయన వ్యక్తిగతంగా కొంత దాని మీద పనిచేసినట్టు అవుతుంది. కనుక ఈ సెక్షన్లను అనుసరించి రేపు పొద్దున కోర్టులో ఏం జరుగుతుంది అనేది నిజం నిగ్గు తేల్చాల్సింది రేపు కోర్టుల్లోనే. నమస్కారం.